ఈ వాక్యము ఇప్పటి తరం వారి కోసం కాదు. గతించిన కాలంలో ఇశ్రాయేలీయులు చెడిపోయినప్పుడు, ముఖ్యంగా దేవుని పట్టణమైనటువంటి యెరూషలేములో ఉండేటువంటి దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు, భక్తి చేస్తూనే బలులు నైవేద్యాలు అర్పిస్తూ కూడా ఆలయానికి వెళ్తూ వస్తూ అన్ని వర్గాల వారు, ఒక స్త్రీలు కాదు, ఒక పురుషులే కాదు, నాయకులు, నడిపించేవారు, యాజకులు అందరూ పాపం చేసి దేవుని కోపం పుట్టించినప్పుడు దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నేను కొంతమంది తీసేస్తాను అన్నట్టు. కొంతమందిని నేను తీసేస్తాను, కొంతమందిని నేను నియమిస్తాను, పెద్దలను తీసేసి చిన్నపిల్లలను పెడతాను. ఆ చిన్నపిల్లలు పిల్లల చేష్టలు చేస్తూ వారు మందిరాన్ని నడిపిస్తారు, వారే పట్టణాన్ని నడిపిస్తారు. ఎందుకంటే ఆ దేవుడు నీకు అధికారం ఇచ్చినప్పుడు, ఒక బాధ్యత ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా చేయకపోతే దేవుడు అంటాడు, నేను తీసివేస్తానంటాడు. నీ ఇష్టం ప్రకారంగా నన్ను సేవించడం కోసం నేను పెట్టుకోలేదు, నా ఇష్ట ప్రకారంగా మీరు సేవ చేయాలి. నా చిత్తాన్ని జరిగిస్తూ, నాకు భయపడి, నా దగ్గర వణుకుతూ, నన్ను ప్రేమిస్తూ, నన్ను ముద్దాడుతూ, నన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ మీరు సేవ చేయాలి. కానీ మీ ఇష్ట ప్రకారంగా సేవ చేసి నాకు కోపం పుట్టిస్తే నేను వాడిని తీసేస్తాను, వాడిని ఇంకొకరిని పెడతాను అంటాడు. స్త్రీల గురించి మాట్లాడుతున్నాడు, యవ్వన కుమార్తెల గురించి మాట్లాడుతున్నాడు, పురుషులతో మాట్లాడుతున్నాడు, యాజకులతో మాట్లాడుతున్నాడు. ఎవరెవరు దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నారో, దేవుని ఇష్టానుసారమైన సేవ చేస్తున్నారో, లేక దేవునికి కష్టం కలిగించేవారు, దేవుని మనసును బాధ పెట్టేవారు ఉన్నారు సంఘములోనే, దేవుని మందిరంలో. యెరూషలేము అంటే దేవుని పట్టణం. ఆ పట్టణంలో ఉండే ప్రజలందరూ దేవుని ప్రజలు. వారందరూ దేవునికి ఇష్టలుగా ఉండాలని ఆయన ఇష్టం. కానీ వారు అలా ఉండలేదు. నా ప్రజలరా, మీ నాయకులు త్రోవను తప్పించేవారు, వారు సరిగ్గా నడవరు, మిమ్మల్ని సరిగ్గా నడిపించరు. వారు త్రోవ తప్పి మిమ్మల్ని త్రోవ తప్పిస్తున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, మీ నాయకులు, నా ప్రజలరా, మీ నాయకులు త్రోవను తప్పి తప్పించేవారు. వారు నీ త్రోవల జాడలను, నీ నీ త్రోవను కూడా చెరిపేస్తారు, నిన్ను చెడగొడతారు, చెడు మార్గంలో నడిపిస్తారు. వారు మంచి మార్గంలో నడవరు, మిమ్మల్ని మంచి మార్గంలో ఉంచుతారు. మీ నాయకులు చెడిపోయారు. కాబట్టి దేవుడు నీతో వాదించడానికి నిలబడ్డాడు, సంఘముతో వాదించడానికి. ఏంటి నువ్వు చే నీ వల్ల నాకేంటి మహిమ, నీ వల్ల నాకేంటి సంతోషం అన్నట్టుగా దేవుడే నిలబడి నీతో వాదించినప్పుడు నీ దగ్గర జవాబు లేదు. దేవుడు నిన్ను వాది నీతో వాదించి నిన్ను విమర్శించుటకు లేచి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. దేవుడే నిన్ను విమర్శిస్తే నీకు జవాబు ఉండదు. ఒక ముఖ్యమంత్రి దగ్గర మనం నిలబడలేం, ఒక న్యాయాధిపతి, ఒక జడ్జి దగ్గర మనం నిలబడలేం, ఒక పోలీసు ఆఫీసర్ దగ్గర మనం నిలబడలేం, అధికారం ఉన్న వాడి దగ్గర మనం నిలబడలేం, తల ఉంచుకుంటాం. దేవుని ఎదుట నిలబడ్డప్పుడు, దేవుడు నీతో వాదిస్తున్నప్పుడు, దేవుడు నిన్ను విమర్శిస్తున్నప్పుడు నీ నోరు పెగలదు, నీ నోటి నుంచి మాట రాదు. తల ఉంచుకోవటమే మన పని. మన దేవుని ఎదుట మనం ఎలా ఉండాలంటే తల ఎత్తుకొని ఆయన ముఖంలోకి ముఖం చూపెట్టి ఆయన కళ్ళలో కళ్ళలో చూస్తూ ఆయన్ని ఆరాధించాలా. అంత ధైర్యం మనకుందా?
అంత ధైర్యం అనుకుందా అండి? ఏదో మొక్కుబడిగా వచ్చిపోవటం కాదు. నిజమైన భక్తి, యథార్థమైన భక్తి చేద్దాం. మన హృదయంలో పుట్టే భక్తి కావాలి మనకు. కొంగ భక్తి నక్క వినయం, అతి వినయ దూత లక్షణం అనే మాటలు మనం అంటాం కదండి. పై పై భక్తి చేస్తే దేవుడు మెచ్చుకోడు. మనం బలహీనులమే. మన మాట మంచిది కాదు, మన తీరు మంచిది కాదు, మన ప్రవర్తన మంచిది కాదు, మన స్వభావం మంచిది కాదు. ఎందుకంటే మన మన జీవిత విధానమే అది. మనం ఏదో మంచివారమని, మనం ఏదో నీతిమంతుడమని ఆయన ఇక్కడ మనం పెట్టలే. కానీ ఆయన నీతిమంతుడు. ఆయన నిన్ను కనికరించి తన రక్తం చేత నిన్ను విమోచించి నిన్ను నీతిమంతుడిగా నీతిమంతుడిగా ఎంచాడు. We are counted to be rich righteous. We are not righteous people by ourselves. మనంతట మనమే నీతిమంతుడు కాదు. మేలు చేయవాడు లేడు, ఒక్కడు లేడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. వేరే మతాలు అంటారు జన్మ పాపం, కర్మ పాపం. నువ్వు పాపం చేయకపోయినా పాపివే. మామిడి చెట్టు కాస్తే గీస్తే మామిడికాయలు కాస్తుంది, అది కాయకపోయినా మామిడి చెట్టే. నేను ఏ పాపం చేయలేదు, ఏ పాపం చేయలేదు అవసరం లేదు. ఎందుకంటే నీ జన్మే పాపం. కొన్ని మతాలు ఒప్పుకోకపోవచ్చు మతం ఈ విషయము, కానీ దేవుని వాక్యం చెబుతుంది నీలో పాపం ఉంది. నువ్వు ప్రార్థించే స్థితిలో ఉన్నావు, స్తుతించే ఆ స్థితిలో ఆరాధనలో ఉంటున్నావు, భక్తి చేస్తున్నావు, మంచిదే. కానీ నీ భక్తి దేవునికి ఇష్టం కావాలి. ఒక మాట చెప్పి ముగించాలి, ఇది ప్రసంగం కాదు. కుమారులు అలాగే ఉన్నారు, కుమార్తెలు అలాగే ఉన్నారు, భర్తలు అలాగే ఉన్నారు, భార్యలు అలాగే ఉన్నారు, పాస్టర్లు, యాజకులు, నాయకులు, పెద్దలు, పరిచారకులు, పురుషులు, స్త్రీలు అందరూ ఏకంగా చెడిపోయి ఉన్నారు. అయితే దేవుడు బాధపడుతుంటాడు, నీతో నేను వాదిస్తున్నాను, నిన్ను విమర్శిస్తున్నాను, ఏది నీ భక్తి, ఏది నీ సమర్పణ, నీ వలన నాకు సంతోషం లేదు అని అంటాడు. యవ్వన కుమార్తెలు, సీయోను కుమార్తెలు ఎలా ఉన్నారంటండి? గర్విష్ఠులండ్రై మెడ చాచి, ఉన్న మెడ ఈ చిన్న మెడ, ఇంత మెడను ఇంకా చాచి, మెడ చాచి నడుచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుతో నడుచుచు. కులుకు అవసరం అండి మనకు. కులుకు అంటే మామూలు నడక కాదు, అది కొంచెం యాడ్ చేసి మసాలా కలిపి కులుకుతూ కులుకుతూ అవసరమా అండి? సంఘానికి వచ్చేటప్పుడు కులుక్కుంటూ వస్తారా? పురుషులైనా స్త్రీలైనా ఒక మెడ చాచి నడుచుచు, వరచూపులు చూచుచు, కులుకుతూ నడుచుచు, తమ కాళ్ళ గజ్జలు మోగించుతున్నారంట. ఎవరండి వీళ్ళు? యెరూషలేము కుమార్తెలు, దేవునికి ఇష్టమైన కుమార్తెలు. గజ్జలు కట్టుకోవటము, సొమ్ములు పెట్టుకోవటం తప్పు కాదండి. వాటిని చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా అది దేవుడు అంటున్నాడు, కులుకుతూ నడుచుచు తమ కాళ్ళ గజ్జలను మోగించుతున్నారు. కాబట్టి ఏం చేస్తాడంటే దేవుడు ఏం చేయబోతున్నాడట? కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెలను నడినెత్తి బోడి చేస్తాడు. ఎక్కడ బోడి చేస్తాడండి? నీకు పెద్ద జడలు ఉండొచ్చు, పెద్ద పెద్ద కొప్పులు ఉండొచ్చు. నిజంగా చేయడండి దేవుడు అంటే అంత చెడ్డోడు కాదు, అంత వ్యసనపరుడు కాదు ఆయన. కానీ ఆయన కోపం ఇలా ఉంటుందని చెప్పి భయపడండి దేవునికి. కాబట్టి ఏమంటాడు, వారి యొక్క నడినెత్తిని బోడి చేసినప్పుడు, మన వెంట్రుకలు ఫుల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? ఇప్పుడు నా పరిస్థితి ఉంటుంది, నా పరిస్థితి చూడండి, ఎంత తైలం పూసినా అది రావటంలే.
కనుక నడినెత్తి బోడి చేస్తే, దేవుడే బోడి చేస్తే అవి మళ్ళీ ఇంకా రావు, అంతే గతి. నడినెత్తి బోడి చేయును యెహోవా వారి మానమును బయలుపరుచును, వారి వారి మానాన్ని అవమానంగా మారుస్తాడు. ఆయన అనుకుంటే సమస్తం సాధ్యమండి. కాబట్టి అదినమున యెహోవా గల్లు గల్లు మన వారి పాదముల భూషణములను, సూర్యబింబ భూషణములను. ఎక్కువ స్త్రీల గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే స్త్రీలకే ఈ పాపం ఇవన్నీ అవసరం. పురుషులకు ఈరోజు పురుషులు కూడా కమ్మలు పెట్టుకుంటున్నారు. నేనప్పుడు నేను పోగులు పెట్టుకున్నా, మెడలో కంటె, చేతికి మురుగులు ఉండేవి నాకు, అవన్నీ పోయినాయి ప్రభు తర్వాత. ఇప్పుడు మళ్ళీ అదే వస్తుంది చివరికి. మళ్ళీ పురుగు అబ్బాయిలు ఇంటికి పెంచుకుంటున్నారు. వెనక నుంచి చూస్తే ఆడో మగ అర్థం కాదు, ముందు చూస్తే మీసాలు చూసి మరి గుర్తుపెట్టాల్సిందే. తయారైపోయింది, అలా తయారైపోయింది. ఈనాడు నువ్వేవైనా పెట్టుకో, నీకు ఆభరణ ఆభరణముల ద్వారా ద్వారా కూడా దేవునికి మహిమ రావాలి. హల్లెలూయా. నీ కట్టు, నీ బొట్టు, నీ బొట్టు నీకు ఆయన కోరుకోవట్లా. నీ వస్త్రాభరణములు, నీకు పరిశుద్ధ జీవితాన్ని చూసి ప్రభువు సంతోషపడతాడు. కర్ణభూషణములను, కడియములను, నాణ్యములను, ముసుగును, కుల్లాయిలను, కాళ్ళ గొలుసులను, వడ్డానములను, పరిమళ ద్రవ్య భరణులను, రక్షరేకులను, ఉంగరములను, ముక్కు కొమ్ములను. అబ్బా ఇన్ని ఇన్ని ఉన్నాయండి, పెద్ద లిస్ట్ ఇచ్చాడు. స్త్రీలు తమ అందము కోసము వినియోగించుకునే ఇవన్నింటినీ, సూర్యబింబము భూషణములను, చంద్రవంకలను వంకనములను వంకలను భూషణములను, వీటన్నిటినీ ఏం చేస్తున్నారండి? ఉత్సవ వస్త్రములను, ఉత్తరీయములను, పైటలను, సంచులను, చేతి కొంతమంది అద్దం పెట్టుకుని పోతూ ఉంటారు స్త్రీలు. బ్యాగులో ఉంటుంది అద్దం, చిన్న అద్దం ఉంటుంది, కొంచెం చూసుకుంటూ పోతూ ఉంటారు కదండి. మనలో చాలా మంచి వాళ్ళు అండి, చాలా భక్తి పరులు. కనుక ఈ సమయంలో అంటే దేవుడు మాట్లాడుతున్నాడు. చేతి అద్దములను, సన్నపు నారతో చేసిన ముసుగులను, పాగాలను, శాలువలను తీసేస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే పరిమళ ద్రవ్యముగా ఉండే దానికి, అంటే ఏమేమి పూసుకొని వస్తాము మనము ఒంటికి ముఖానికి ఏమేమి పూసుకొని వస్తామో, లిప్స్టిక్లు ఇవన్నీ ఉంటాయి కదండి. వాటన్నిటికి బదులు ఏమంటారంటే మురుగుడు ఇస్తాడండి. మురుగుడు అంటే మోరి, మోరిలో ఉండే బురదని, బురద అది అది కాదు ఇక నువ్వు ఇది పూసుకోమంటాడు. ఆ పరిమళం కాదు, నీ పౌడరు, నీ స్నో, నీ అవన్నీ కాకుండా దానికి బదులు దానికి బదులుగా ఏమంటారంటే నీ పరిమళ ద్రవ్యమునకు బదులుగా మురుగుడును, నడికట్టుకు బదులుగా, నడికట్టు అంటే వడ్డానాలు కట్లు ఏముంటాయి కదా, నడికట్టుకు బదులుగా తాడు, ఏమంటాడు నులక తాడు ఇస్తాడేమో, నడికట్టుకు బదులుగా మొలక తాడును, అల్లిన జడకు బదులుగా బోడి తలయు, జడ ఉండదేగా విగ్గు పెట్టుకోవాల్సిందే, జడకు బదులుగా బోడి తలయు, ప్రశస్తమైన పైవస్త్రానికి బదులుగా గోనె పట్టయు, ఇవనికి ఇష్టం ఉండదు. కానీ దేవుడు అవి పెడతాడంట. ఎందుకు తెలుసా? నేను ఆయన బాధ పెట్టావు. దేవుని ప్రేమనే మనము గుర్తుపెడుతున్నాం కానీ ఆయన కోపాన్ని మనము గుర్తు చేసుకోవట్లే. ఆయన ప్రేమించగలడు, శపించగలడు, పడగొట్టగలడు, నిలబెట్టగలడు. దేవుని దగ్గర అతి జాగ్రత్తగా ఉందాం. ఒక మాట చెప్పి ముగిస్తాను. పట్టణపు గుమ్మములు బాధపడి దుఃఖించును, ఆమె ఏమీ లేనిదై నేల కూర్చుండును. పట్టణం యొక్క గుమ్మములు ఏడుస్తాయంట. పట్టణంలో సంతోషం లేదు. ఈనాడు సొంత ఇల్లు ఉన్న వాళ్ళు హైదరాబాదులో అందరూ దుఃఖంతో ఉన్నారు. ఎప్పుడేం జరుగుద్దో, హైడ్రా హైడ్రా అన్ని కాగితాలు ఉన్నా, పట్టాలు ఉన్నా, రిజిస్ట్రేషన్లు ఉన్నా వాడికి ఇష్టం లేకపోతే మధ్యరాత్రులతో కొట్టేస్తాడు. వాడు ఎప్పుడొస్తాడు? నోటీసు లేకుండా వచ్చి కొట్టేస్తున్నాడు. నేను అనుకుంటు నేను కూడా బాధపడుతున్నా, నా ఇల్లు ఉంటుందో పోద్దో, నాకు అన్ని కాగితాలు ఉన్నాయి. ఇది నా భయం. పట్టణంలో భయం ఉంది, ఇల్లు ఉన్న వాళ్ళకి భయం ఉంది, ఇల్లు లేని వాళ్ళకి భయం ఉంది, వస్త్రాలు ఉన్న వాళ్ళకి భయం ఉంది, ఆభరణములు ఉన్న వాళ్ళకి భయం ఉంది, లేని వాళ్ళకి భయం భయం ఉంది. మనము లోకంలో భయంతో భయం మనల్ని వెంటాడుతూ ఉంది. దేవుడు ప్రేమించేవాడు. హల్లెలూయా. అదే దేవునికి నమ్మకంగా ఉందాం, దేవుడు మనల్ని కాపాడుతాడు. ప్రభువును సాయం చేయగాక. పరిశుద్ధతల పైకి త్వరగా ముగించుకుందాం. హల్లెలూయా, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. గొప్ప
గొప్ప దేవా నీకే స్తోత్రం,
నీకే స్తోత్రం. గొప్ప దేవా నీకే స్తోత్రం.
గొప్ప దేవా నీకే స్తోత్రం, ఆత్మదేవా నీకే స్తోత్రం, ఆత్మదేవా నీకే స్తోత్రం,
ఆత్మ నీకే స్తోత్రం. మంచి
మంచి దేవా నీకే స్తోత్రం, మంచి దేవా నీకే స్తోత్రం.
నీకే స్తుతులకు పాత్రుడా, పరిశుద్ధుడా, కృపామయుడా, జీవం గల దేవా, నమ్మదగిన దేవా, కనికర సంపన్నుడా, కృపా సత్య సంపూర్ణుడా, తేజోమయుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గత మాసమంతా, ఈ మాసమంతా మొదటి తారీఖు మొదలుకొని చివరి దినం వరకు మాకు ఆయుష్కాలంనిచ్చి, ఆరోగ్యంనిచ్చి అయ్యా నీ సన్నిధిలో స్తుతించుటకు, ఆరాధించుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. నీ దాసుని ద్వారా ఇచ్చిన హెచ్చరికలను బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఎక్కడ తప్పిపోతున్నామో, మేము ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, మా హృదయాలోచనలు ఎలా ఉన్నాయో సంఘం నీది శిరస్సుగాను ఉన్నావు. నీ దాసుని ద్వారా నైనా ఇచ్చిన హెచ్చరికలను ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకోవటానికి మరొక అవకాశం ఇచ్చావు తండ్రి. మరొక దినాన్ని మాకు ఇచ్చారు నాయన. మరొక మాసం కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారయ్యా. మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకోలేమని తెలిసిన ఏకైక కుమారుని మా కొరకు పంపించారు నాయన. నీ కుమారత్వం మాకు ఇచ్చారయ్యా. యేసుక్రీస్తు రక్తం ద్వారా మేము నాయన రక్షించబడ్డాం.
అనేకులు ఎదుట ఒప్పుకున్నాం, కానీ ఇంకా పిల్ల చేష్టలు చేస్తున్నాం తండ్రి. ఇంకా నా తండ్రి కులుకుతూ నడుకులు నాయన, ఇంకా ప్రభా నీకు దూరంగా ఉంటున్నాం, ఇంకా తండ్రి నాయన నీకు ఆయాసకరమైన జీవితమే జీవిస్తున్నామని దేవా మీరు మాకు తెలియచేస్తున్నారు నాయన. ఎదగాలి అయ్యా, నీ వాక్యంలో ఎదగాలి ఇంకా ప్రభా. దేవా గ్రహించే జ్ఞానం మాకు కావాలి నాయన. నీ యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానం నాకు మూలమన్నావు అయ్యా. భయముతో భక్తితో నువ్వు ఇచ్చిన గొప్ప రక్షణతో రక్షణలో కొనసాగుటకు నీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు కూడా వందనాలు ప్రభా. గొప్ప దేవా నీకు వందనాలయ్యా. జీవము గల దేవా, నీ శిక్షకు మేము గురి కాకుండా ఉండాలని అయ్యా మమ్మల్ని మేము సరి చేసుకోలేం, కానీ యేసు రక్తం ప్రతి పాపంను కడుగుతుంది నాయన.
స్తోత్రాలు.
మమ్మల్ని క్షమించి నాయన, మమ్మల్ని కడగటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. మా హృదయాలు నీకు ఇచ్చి నాయన మమ్మల్ని నీకు అప్పగించుకొని ప్రభా మేము పరిశుద్ధపరచుకోవటానికి అయ్యా మరొక నూతన దినాన్ని మాకు ఇచ్చారు, నూతన ఆదివారాన్ని మాకు ఇచ్చారు తండ్రి. గొప్ప దేవా నీకు లెక్కలేని స్తోత్రాలయ్యా. గత మాసం అంతట్లో నాయన, గత వారం అంతట్లో ఎంతో బలహీనం, ఎంతో అనారోగ్యం, ఎంతో అస్వస్థత అయినను నీ కృపను తోడుగా ఉంచి నడిపించుకున్నావు. గొప్ప దేవా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నువ్వు స్వస్థపరిచే దేవుడు మాతో ఉన్నావు ప్రభా, ఆదరించే దేవుడు మాతో ఉన్నారు నాయన, ఆదుకునేవాడు మాతో ఉన్నారు ప్రభా. దేవా నీకు వందనాలు ప్రభా. నాయనా నీకు వందనాలు స్తోత్రాలు. మాకు ఇచ్చిన బిడ్డలను బట్టి, కుటుంబాలను బట్టి, సంఘాన్ని బట్టి అయ్యా, కాపరిని బట్టి, సహవాసాన్ని బట్టి, పరిచర్యను బట్టి నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీ బలలో పాల్గొంటకు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రాలు నాయన. అయ్యా ఇశ్రాయేలీయులు నీ బిడ్డలుగా ముద్రించుకున్నావు. ఇదిగో నీ రక్తం ద్వారా మాకు ఒక కుమారత్వం ఇచ్చావు, వారసులుగా చేసావు నాయన. ఇంకా కుమారత్వం లేని వారు, వారసులు కాని వారు ఇంకెంతోమంది ఉన్నారయ్యా. ఇదే మరొక అవకాశం ఇచ్చావు నాయన, సద్వినియోగం చేసుకోవటానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా ఇదిగో నా తండ్రి నీ దాసుని ద్వారా ఏం మాట్లాడతావో వినే చెవి, గ్రహించే జ్ఞానం, హృదయంలో భద్రం చేసుకుని నీ చిత్తం నెరవేర్చే కృప మా అందరికీ దయచేయండి.
అవునయ్యా.
ఇరవై రెండు సంవత్సరాలుగా అయ్యా ఈ దేవుని గొర్రెపిల్ల సువార్త సంఘంలో అయ్యా మమ్మల్ని ఉంచావు నాయన, మమ్మల్ని నడిపిస్తున్నావు. ఈ యాత్రా జీవితంలో ఇంకా మేమేం నేర్చుకోవాలో, ఇంకా మేము ఎలా నడుచుకోవాలో, ఇంకా మేము ఎలా మారాలో, మార్పు కలిగిన హృదయం నువ్వు కోరుకుంటున్నావు ప్రభా. అది మాలో ఉండాలని, మాకు రావాలని మరొకసారి నాయన అయ్యా బతిమలాడుకుంటున్నాయన మా దోషములు అపరాధములు క్షమిస్తావని నమ్మి నీకు వందనాలు చెల్లిస్తూ ఏసునామంలోనే స్తుతి ఆరాధన అర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.